Hi, hello, welcome to Tollywood cinetalkies. ఇవాళ ఫిలిం అప్డేట్స్ ఏంటో చూద్దాం.
Anil Ravipudi వరుస నాలుగు సూపర్ హిట్స్తో టాలీవుడ్లో తిరుగులేని దర్శకుడిగా మారిపోయాడు. Anil Ravipudi దర్శకత్వం వహించిన Pataas, Supreme, Raja the Great చిత్రాలు హ్యాట్రిక్ హిట్స్గా నిలిచాయి. ఈ సంక్రాంతికి విడుదలైన ఎఫ్ టూ చిత్రం బ్లాక్ బాస్టర్ విజయాన్ని సొంతం చేసుకుంది. రెండవ వారంలో కూడా ఎఫ్ టూ వసూళ్ల జోరు తగ్గడం లేదు. వెంకటేష్ ఈ చిత్రంలో కామెడీతో బీభత్సం సృష్టించాడు. వరుణ్ తేజ్ తెలంగాణ యాసలో మంచి నటన కనబరిచాడు. ఈ చిత్రానికి సీక్వెల్ ఉందంటూ వస్తున్న వార్తలు ఆసక్తికరంగా మారాయి. రెండవ ప్రారంభమయ్యేసరికి ఎఫ్ టూ చిత్రం ప్రపంచవ్యాప్తంగా యాభై కోట్ల షేర్తో దూసుకుపోతుంది. ఈ చిత్రానికి జరిగిన ప్రీ రిలీజ్ బిజినెస్ ముప్పై రెండు కోట్లు. దీనితో బయ్యర్లు ఇప్పటికే భారీ లాభాలు అందుకుంటున్నారు. ఎఫ్ టూ చిత్రం వెంకీ, వరుణ్ తేజ్ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ అని చెప్పొచ్చు. విక్టరీ వెంకటేష్ ఈ చిత్రంలో నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి రోజులని గుర్తు చేశాడు. ఎఫ్ టూ చిత్రానికి సీక్వెల్ ఉండే అవకాశం ఉందంటూ వార్తలు వస్తున్నాయి. ఎఫ్ టూ చిత్రంలో కూడా Anil Ravipudi దీనికి సంబంధించిన హింట్ ఇచ్చాడు. వరుణ్ తేజ్ కూడా ఓ సందర్భంలో మాట్లాడుతూ ఎఫ్ త్రీ కూడా ఉంటుందని చెప్పాడు. ఈ నేపథ్యంలో ఎఫ్ త్రీ కోసం Anil Ravipudi భారీ ప్లానింగ్నే సిద్ధం చేసుకుంటున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఎఫ్ త్రీలో మాస్ మహారాజా రవితేజ కూడా ఉండబోతున్నాడట. రవితేజ, Anil Ravipudi కాంబినేషన్లో రాజా the great చిత్రం వచ్చిన సంగతి తెలిసిందే. వెంకటేష్, వరుణ్ తేజ్, రవితేజ ముగ్గురితో Anil Ravipudi f three చిత్రానికి కథ రెడీ చేస్తున్నట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. రాజా the great చిత్రంలోని రవితేజ బ్లైండ్ క్యారెక్టర్నే ఇందులో కూడా చూపించబోతున్నాడట. ఆ పాత్రలోనే రాజా the great చిత్రంలో రవితేజ హాస్యాన్ని పండించాడు. ఎఫ్ త్రీలో మరింత ఫన్ ఉండేలా Anil Ravipudi జాగ్రత్తలు తీసుకోబోతున్నట్లు తెలుస్తోంది. ఈ ఏడాది సంక్రాంతికి విడుదలైన అన్ని చిత్రాలలో ఎఫ్ టూ చిత్రం బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. వెంకటేష్ చాలా కాలం తర్వాత ఫుల్ లెంత్ కమిక్ రోల్లో కనిపించాడు. వరుణ్ తేజ్ నటన, తమన్నా, మెహ్రీన్ గ్లామర్, దేవిశ్రీ ప్రసాద్ సంగీతం కూడా ఈ చిత్ర విజయానికి కారణమయ్యాయి. స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు ఈ చిత్రాన్ని నిర్మించారు. రాజేంద్ర ప్రసాద్, ప్రకాష్ రాజ్, ప్రియదర్శి కీలక పాత్రలో నటించారు.
ఇవి ఇవాల్టి ఫిల్మీ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.